Young tiger junior N T R ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. కొరటాల శివ డైరెక్షన్లో వస్తున్న తారక్ నటిస్తున్న దేవర సినిమాలో దాదాపు అన్ని భాషల్లో రిలీజ్ అవుతున్న సంగతి తెలిసిందే. అయితే తారక్ కేవలం తెలుగులో మాత్రమే తన వాయిస్లో డబ్బింగ్ చెప్తానంటూ, కానీ ఈసారి దేవర సినిమాకు గాను మలయాళంలోనూ తన వాయిస్తో డబ్బింగ్ చెప్పనున్నారు. అయితే మొత్తం సినిమాకు ఆయన డబ్బింగ్ చెప్పరు, కానీ దేవర గ్లింప్స్ మలయాళ వర్షన్కు మాత్రం తారక్ డబ్బింగ్ చెప్పారు. ఇలాంటి ప్రయత్నం చేసిన ఏకైక టాలీవుడ్ స్టార్ తారకే కావడం విశేషం. తారక్ తెలుగులో ఎంత స్పష్టంగా మాట్లాడతారో మలయాళంలోనూ అంతే స్పష్టంగా డైలాగులు చెప్పడంపై మల్లు అభిమానులు కూడా తారక్కు ఫిదా అయిపోయారు. త్రిబుల్ ఆర్ సినిమా ప్రమోషన్ సమయంలో అన్ని భాషల్లో తాను డబ్బింగ్ చెప్పారు. కానీ మలయాళ వెర్షన్ మాత్రం మిస్ అయ్యారు. అప్పుడే తారక్ మల్లు ఫ్యాన్స్కి తన తర్వాతి సినిమా తప్పకుండా మలయాళంలో డబ్బింగ్ చేస్తానని ప్రామిస్ చేశారు. ఆ ప్రామిస్ను మొత్తానికైతే జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు నిలబెట్టుకున్నారు. పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అయిన గ్లింప్స్, ముఖ్యంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈ గ్లింప్స్లో ఉన్న ప్రతి షాట్ని ఓన్ చేసుకున్నారు. ఈ క్రమంలో దేవరా విషయంలో అభిమానులు ఓ విషయాన్ని నోటీస్ చేశారు. అదేంటంటే ఈ సినిమాతో ఎన్టీఆర్ తన ట్యాగ్ని మార్చుకున్నట్లుగా తెలుస్తుంది. ఎన్టీఆర్ యంగ్ టైగర్గా పిలువబడే ఎన్టీఆర్ దేవరా సినిమా నుంచి అభిమానులు ఎంతో ప్రేమగా పిలుచుకునే పవర్ఫుల్ ట్యాగ్ అయిన మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్గా పిలువబడుతున్నారు. అలా దేవరాతో ఎన్టీఆర్ ఓ నయా ట్యాగ్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడనే చెప్పాలి. ఇక ఇదిలా ఉంటే జూనియర్ ఎన్టీఆర్ దేవరా షూటింగ్ నుంచి తిరిగి వస్తుంటే ఎన్టీఆర్ యాంటీ అభిమాని ఎన్టీఆర్ కారుపై రాళ్లతో విసిరినట్టుగా సమాచారం. అయితే పెద్దగా ప్రమాదం ఏమీ లేదు, కానీ కార్ గ్లాస్ మాత్రం పగిలినట్టుగా తెలుస్తుంది. మరి ఇందులో వాస్తవం ఎంత ఉందో తెలియదు, కానీ దీనికి సంబంధించిన ఒక ఫోటో మాత్రం సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్ అవుతుంది. ఇక ఈ విషయం తెలుసుకున్న రామ్ చరణ్ మాత్రం జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వచ్చి విషయం తెలుసుకున్నట్లుగా తెలుస్తుంది. ఏం జరిగింది, ఎలా జరిగింది, అసలు ఎవరు చేశారు అంటూ రామ్ చరణ్ ఆరా తీసినట్లుగా అయితే తెలుస్తుంది.